గతంలో చిత్తనూరు కానీ దిలావర్పూర్ కానీ లగచర్ల వీళ్ళు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రతిపక్షాలు తిరగబడితేనే లగచర్ల విషయంలో వెనక్కి తగ్గారు అన్నది ఒక పాయింట్ అయితే కనుక, దిలావర్పూర్ది అప్పుడు ప్రభుత్వంలో అప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే దానికి పర్మిషన్లు ఇచ్చారు. భూసేకరణకు వీళ్ళు ఓకే చేస్తేనే కంపెనీలు ముందుకు వచ్చాయి. దాంట్లో సెంట్రల్ వాటా ఏంటి, స్టేట్ వాటా ఎంత ఉంటుంది, స్టేట్ పర్మిషన్ లేనిది సెంట్రల్ వచ్చి భూములు అయితే తీసుకోదు. ఇక్కడ ఎవరు గెలిచారు అంటే ఫైనల్గా ప్రతిపక్షాలు ముందుండి గెలిపించాయంటే కాదు, ప్రజలు తిరగబడితే వస్తున్నటువంటి మార్పులు. సో గతంలో ఇట్లాంటి తిరగబడేటువంటి పరిస్థితులు లేవు. ఈసారి ప్రభుత్వంలో ప్రజలు కనీసం నిరసన తెలుపుకోవడానికి, తిరగబడడానికి ఒక అవకాశం కనిపిస్తుంది. అండ్ ప్రభుత్వాలు వెనక్కి తగ్గుతున్నాయి. సో గతానికి ఇప్పటికీ ఎట్లాంటి వేరియేషన్ చూడొచ్చు మనం ఇక్కడ?
ఇప్పుడు గతంలో అదే దిలావర్పూర్కి చెందినటువంటి ఆ ప్రాంత రైతులు దాన్ని వ్యతిరేకించారు.
ఎగ్జాక్ట్లీ.
ఆ వ్యతిరేకించినప్పుడు మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం వెనక్కి ఏమి తగ్గలేదు కదా, వాళ్ళని బుల్డోజ్ చేసేసి అక్కడ ఫ్యాక్టరీ ఏర్పాటుకి ముందుకు పోయింది కదా. అది ఎన్నికల అంశంగా కూడా మారింది కదా.
అవును.
ఆ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ప్రతి అభ్యర్థి మేము దాన్ని వ్యతిరేకంగా మేము పనిచేస్తాము, మేము అధికారం వస్తే దాన్ని తీసేస్తామని చెప్పారు కదా. మరి ఆ చిత్తశుద్ధి బీఆర్ఎస్ నాయకులకి లేదనేటువంటిది స్పష్టం. ఇప్పుడు సరే, అప్పుడు కూడా ఆందోళన జరిగింది. అనేక అనేక భూసేకరణలకు సంబంధించి గ్రామ సభల తీర్మానాలు కానివ్వండి, లేదా గిరిజన ప్రాంతాల్లో గిరిజన సభలకు సంబంధించినటువంటి తీర్మానాలు కానీ పేరుకు మాత్రమే చేసి బుల్డోజ్ చేసేసి కాగితాల మీద రాసుకొని నామమాత్రం చేసినటువంటిదంతా కూడా మనకు తెలిసిందే.
అవును
అందువలన ఇప్పుడు వచ్చేసరికి ఆ అనుభవాలన్నింటినీ చూసిన తర్వాత జనం మరింతగా రాడికల్ గా మారుతున్నారు. రాడికల్ గా మారుతున్నారంటే వీధుల్లోకి రావడానికి కూడా సిద్ధపడుతున్నారు.
అవును అవును.
అందుకని రేవంత్ రెడ్డి సర్కారు దీనివల్ల వచ్చేటువంటి పర్యవసానాలని గ్రహించి ముందు చూపుతో కానీ లేకపోతే ఒత్తిడితో కానీ పేరు ఏదన్నా కానివ్వండి ఒక సముచితమైనటువంటి నిర్ణయం తీసుకున్నది. ఇది డెఫినెట్ గా ఇది పార్టీల కంటే ప్రజలకు సంబంధించి ప్రజలకు సాధించినటువంటి విజయంగానే నేను పరిగణిస్తాను. అదేవిధంగా ఇప్పుడు ఆ చిత్తనూరులో జనం ఆందోళన చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగులు వంకలన్నీ కలుషితం అయిపోతున్నాయని చెప్పి చెప్తున్నారు. దానికి కూడా ఒక పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకు ఈ ఇథనాలు లేకపోతే లగచర్ల ఎందుకు వచ్చింది అని అంటే, లగచర్లలో రావడానికి లేదా చిత్తనూరులో దిలావర్పూర్లో ఆందోళనలు పెరగటానికి కారణం ఏమిటంటే, రేవంత్ రెడ్డి సర్కారు మూసి కాలుష్య నివారణ అనేటువంటి ప్రాజెక్టుని పెద్ద ఎత్తున చేపట్టింది. అంటే మూసి కాలుష్యాన్ని మీరు నివారించడానికి ప్రపంచ బ్యాంకు లేదా ఇతర వాటితోటి పెద్ద ఎత్తున నిధులు తీసుకుంటారు. మరి మా కాలుష్యాల సంగతి ఏమిటని చెప్పేసి అక్కడి నుంచి వచ్చినటువంటి పూర్వరంగాన్ని మనం మర్చిపోకూడదు.
ఎగ్జాక్ట్లీ, అవును.
అందుకని రాబోయేటువంటి రోజుల్లో కూడా అదే వస్తుంది. ఎందుకని లగచర్లలో అంత తీవ్రమైనటువంటిది ఎందుకు వచ్చింది? ఒకవైపు లగచర్లకి కూతవేటు దూరంలో ఫార్మాసిటీకి భూములు తీసుకొని ఆ ఫార్మాసిటీలో ఫార్మా కంపెనీలు పెట్టడం కాకుండా 10 చోట్ల 10 విలేజెస్ పేరుతోటి మేము పెడతామని చెప్పేసి ప్రకటించడం అనేది, అంటే దాని అర్థం ఏంటి?
క్లస్టర్స్, అవును.
10 చోట్ల కాలుష్యాన్ని విస్తరించడానికి సర్కారు ప్లాన్ చేసిందనే కదా. అందువలన దాని నుంచి వచ్చినటువంటి కమోషన్ రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే విధంగా మొరటుగా గనక ఎవరైనా, ఏ ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఎవరైనా కానీ మొరటుగా కనుక వ్యవహరిస్తే ఇదే విధమైనటువంటి ప్రతిఘటన పెరగడానికి ఇంకా ఛాన్సెస్ ఉంటాయి.
రైట్,
ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పరిశ్రమలు పెట్టడాన్ని ఎవరు వ్యతిరేకించరు.
అవును.
కాలుష్యకారకమైనటువంటి పరిశ్రమలని ప్రజల మధ్య పెట్టడం మాత్రం ఏ విధంగానూ జవాబుదారీతనం కాదు. అటువంటి వాటికి డెఫినెట్ గా రాబోయేటువంటి రోజుల్లో వస్తుంది. మీరు కాలుష్యాన్ని నివారించడానికి అవసరమైనటువంటి ముందు జాగ్రత్తలు.
ఇక్కడ కోటేశ్వరరావు గారు, ఇక్కడ ఇంకొక పాయింట్, ప్రతిఘటనలు మొదలైనవి, ప్రజలు తిరగబడుతున్నారు. సో ఒక ఊరు అనుకోవద్దు, ఎక్కడైనా ఇట్లాంటివే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే. ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు కూడా ముందుకొచ్చి పోరాటం చేయాల్సినటువంటి అవసరం కూడా బహుశా ఉండదేమో మళ్ళీ ఇట్లాంటి రిపీట్ అయితే కనుక. సో లగచర్లలో భూసేకరణ రద్దయిపోయింది, ఫార్మాసిటీ కాదు ఫార్మా విలేజ్ అన్నారు, ఫార్మా క్లస్టర్స్ అన్నారు. సో ఈ ఎఫెక్ట్ తోటి ఒక లగచర్లే క్యాన్సిల్ అయింది అనుకోవాలా, ఫార్మా విలేజ్ మొత్తం కూడా డ్రాప్ అవుతుంది అనుకోవాలా? ఎందుకంటే రాను రాను కూడా ఇట్లాంటి అన్ని తెలంగాణ మొత్తం కూడా విస్తరిస్తారు కదా ఫార్మా కంపెనీలు, ఫార్మా విలేజెస్ అని.
ఇప్పుడు లగచర్లలో ఫార్మా సిటీ, ఫార్మా విలేజ్ పేరుతోటి జరిగినటువంటిది అక్కడ అందరికీ తెలిసిందే.
అవును.
కానీ మధ్యలో దాని మీద వచ్చినటువంటి ప్రతిఘటన తర్వాత లేదా జరిగినటువంటి ఉదంతాల తీవ్రత తర్వాత వామపక్ష నాయకులు, వామపక్ష పార్టీల నాయకులు కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పింది అంటే అది ఫార్మా కాదు, ఇతర ఇండస్ట్రీస్ పెడుతున్నామని చెప్పి చెప్పారు. ఇతర ఇండస్ట్రీస్ పెడుతున్నామని చెప్పారు. కానీ ఇతర ఇండస్ట్రీస్ కారిడార్ అని చెప్పి చెప్పారు.
ఇండస్ట్రియల్ కారిడార్ అన్నట్టు. అవును
మరి ఆ ఇండస్ట్రీస్ కారిడార్ ఒకవేళ ఆ మాట మీద నిలబడి ఇండస్ట్రీస్ పెడుతున్నామని చెప్పేసి ఉంటే అది వేరు.
అవును.
కానీ ఏమైనప్పటికీ అసలు పెట్టదలుచుకున్నదైతే ఫార్మానే, అందులో ఎలాంటి సందేహం లేదు. మధ్యలో ఒక ఎస్కేప్ రూట్ లో ఆ విధంగా అట్లా చెప్పారు. అప్పుడే అర్థమైంది సంథింగ్ is going on, వెనక్కి తగ్గేటువంటి ఆలోచనలో ఉన్నారు రేవంత్ రెడ్డి. నా ప్రజలకి నేను కాలుష్యం పంచుతానా అని చెప్పేసి కూడా ఆయన మాట అన్నారు. అందుకని ఇవన్నీ చూసిన తర్వాత రాబోయేటువంటి రోజుల్లో మీరు ఫార్మాసిటీలో కూడా కాలుష్య నివారణకు అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకొని మాత్రమే ఫార్మా కంపెనీలని అలో చేయాలి. అంతే తప్ప మరొక పటాన్చెరు లాగానో లేకపోతే మరొక బొల్లారం లాగానో మరొక ఉప్పల్ కాలుష్య ప్రాంతం లాగానో చేయొద్దు అనేటువంటి అనేక సందర్భాల్లో చెప్పాం. ఏమైనప్పటికీ దీనికి తెరదించడం అనేటువంటిది మంచిది. రాబోయేటువంటి 10